సూర్యపుత్ర ఈ ఫైవ్ లీటర్ క్యాన్లు అనేటివి నవతా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాము. కాబట్టి వాళ్ళ క్యాన్లు ఏదన్నా కొద్దిగా వేసినా కానీ క్యాన్ ఎటువంటి డ్యామేజ్ కాకుండా నీట్గా చూడండి. ఫస్ట్ కార్డ్ బోర్డు ఉంటుంది, తర్వాత బబుల్ ర్యాపర్. అది అంటే వీటికే ఇట్లంటే మనకు పట్టు ఉంటాయి కదా, ఈ బబుల్స్. ఫస్ట్ కార్డ్బోర్డ్ పెట్టి మళ్ళీ దానిపైన ఈ బబుల్ కవర్ వేసి ప్యాక్ చేస్తారు. సో చాలా పర్ఫెక్ట్గా పోతాయి. ఈ విధంగా మనకు సూర్యపుత్ర ఫైవ్ లీటర్స్ క్యాన్లు అయితే రైతు సోదరులకు అందజేయడం జరుగుతుంది. ఇందుకోసం మనము ఇది బబుల్ ర్యాపర్ అంటాం, ఇది బబుల్ కవర్, ఇది అంటే పటపట అంటది. ఓకే, సో డ్యామేజ్ కాకుండా, can damage కాకుండా. సో ఇది కార్డ్బోర్డ్ షీట్స్ ఇది. Okay, so one litre packing కూడా చాలా నీట్గా పోతుంది. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో మనకు రైతు సోదరుడికి చేరేంత వరకు బాటిల్ కానీ క్యాన్ కానీ డ్యామేజ్ కాకూడదు. సో అదే మన టార్గెట్ అనమాట.